ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు బుధవారం తెలుగు జాతీయ దినపత్రిక అక్షరాక్షరం అభ్యుదయం విశాలాంధ్ర 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Venigalla Srikrishna Prasad, deputy MPDO K Jawaharlal Nehru, DC chairman Gouraneni Anil, PDO Venkatrao, కార్యాలయ ఏవో వి చంద్రమోహన్, సాదిక్, మండల రిపోర్టర్ కాగితాల ప్రకాష్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, శ్రీకృష్ణ ప్రసాద్ మాట్లాడారు.
రోజున విశాలాంధ్ర పేపర్ వారి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మన ఎంపీపీ గారి చేత ఆవిష్కరించడం జరిగింది. అట్లానే మరి విశాలాంధ్ర పేపర్ గతంలో కూడా పూర్వం లెవెల్లో రెండు ప్రజాశక్తి విశాలాంధ్ర కలిసి ఉన్నప్పుడు ఆ టాప్ మోస్ట్ సర్క్యులేట్ పేపర్ అది ఆంధ్రప్రదేశ్లో. మరి ఆంధ్రప్రభ, పత్రిక, జ్యోతి, విశాలాంధ్ర ఈ నాలుగే ఉండేది ఆ రోజుల్లో బాగా. తర్వాత అదనంగా తర్వాత ఈనాడని, తర్వాత వార్తని రకరకాల పేపర్లు వచ్చి ఉదయం అని ఇట్లా వచ్చినాయి. కానీ విశాలాంధ్ర అప్పటికి ఇప్పుడు కూడా వార్తలు మరి న్యాయబద్ధంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా రాస్తూ మంచి పేరు తెచ్చుకున్న పేపరు. దాన్ని ఇంకా డెవలప్ చేయాల్సిన బాధ్యత కింద లెవెల్లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళందరూ కూడా పూనుకుని మంచి మంచి వార్తలు, ఈ లోకల్ సర్క్యులేషన్ ఏదైతే ఉంటుందో అవి కూడా దానికి కొద్దిగా లోకల్ సర్క్యులేషన్, లోకల్ న్యూస్ కూడా ఎక్కువగా విశాలాంధ్ర రావాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమం ఈ రకంగా జరగటం కూడా సంతోషదాయకం ఉందని చెప్పి విశాలాంధ్ర వారిని అభినందిస్తున్నారు.
నమస్కారం. విశాలాంధ్ర పత్రికా మిత్రులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో కూటమి ప్రభుత్వ నాయకులు, మండల స్థాయి అధికారులతో, మీడియా మిత్రులందరితో కలిసి క్యాలెండర్ను, విశాలాంధ్ర క్యాలెండర్ను ఆవిష్కరించుకున్నాం. ఆయు ఆరోగ్యంతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం.
దుగ్గిరాల డిగ్రీ కళాశాలలో దోస్త్ ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రీడలు కొనసాగుతున్నాయి. ఈ నెల 3 నుంచి జరుగుతున్న క్రికెట్ క్రీడలకు మొత్తం 32 టీములు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, దోస్త్ సభ్యులు గద్దె వాసు, పార్టీ నాయకులు పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, జంపాల శివ, పసుపులేటి రవి యాదవ్, వంశీ, సాయి, బాలు యాదవ్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడారు.
దోస్తు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి క్రికెట్ పోటీల్లో భాగంగా ఈరోజు సెకండ్ రౌండ్లోకి టీమ్స్ ప్రవేశించడం జరిగింది. సెకండ్ రౌండ్లో ఫస్ట్ డే 5 మ్యాచ్లు జరిగాయి. ఫస్ట్ రౌండ్లో కూడా హోరాహోరీగా మ్యాచ్లు జరగటం, అలానే సెకండ్ రౌండ్లో కూడా మరింత ఉత్సాహంగా దుగ్గిరాల మండలంలోని అన్ని గ్రామాల నుంచి పలువురు క్రీడాకారులు క్రీడాస్ఫూర్తితో ఈ వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడం మరియు ఈ క్రీడా స్ఫూర్తిని రగిలించడంలోనూ, ఆ తరువాత రేపు 11వ తారీఖు దోస్తు వారి ఆధ్వర్యంలో cancer screening test, BP, sugar, general medical టెస్టులు ఉన్నాయి. వాటికి కూడా సన్నాహాలు ఏర్పాటైనాయి. ఆ తదుపరి 13వ తారీఖు భోగి రోజు 14వ తారీఖు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేట్లుగా సంక్రాంతి శోభలతో దుగ్గిరాల గ్రామంలో దాదాపు 2 కిలోమీటర్లు సంక్రాంతి సంబరాలు నడకతో ప్రారంభమయ్యి, ఆ తరువాత మండలం అన్ని పాఠశాల సంబంధించిన విద్యార్థులు క్రీడా పోటీల్లో గెలుపొందిన వారి బహుమతులు మరియు ఫ్యాషన్ షో, అలానే ఎలక్యూషన్, క్విజ్, స్పెల్ బీ వంటి అకాడమిక్ ప్రోగ్రామ్స్, అలానే మహిళలకు రంగవల్లులు, ఔత్సాహికులకు వంట పోటీలు, వారిలో పాల్గొన్న అందరికీ కూడా తగిన బహుమతులు ఇవ్వడం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే దోస్తు వారి ఆధ్వర్యంలో పల్లెలు మరియు ఈనాటి జనరేషన్కి గతంలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలని వాళ్ళ కళ్ళ ముందు కట్టినట్టు ఉంచడం మరియు సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రోత్సహించి యువత మంచి మార్గంలో ఉండాలని ఆశిస్తూ ఈ కార్యక్రమం ఉంచడం సంతోషం. మరియు ఈ కార్యక్రమాలని తన భుజస్కంధాలపైన వేసుకుని నడుపుతున్నటువంటి దోస్తు వారికి, దోస్తు గౌరవ అధ్యక్షులు శ్రీ మిక్కిలినేని గాంధీ గారికి మరియు దోస్తు వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ఆర్ఐ శ్రీ జంపాల సుబ్బారావు గారికి దుగ్గిరాల యువత తరపున మరియు దుగ్గిరాల మండల యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు మరియు వారికి అభినందనలు. Completed 106 score. 9 overs completed, 106. Loss of 3 wickets.
ఈ నెల 11న ఉదయం 10 గంటలకు విజయవాడ లెనిన్ సెంటర్ నందు సూపర్ స్టార్ కృష్ణ విగ్రహావిష్కరణ విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి కృష్ణ అభిమాన సంఘ ప్రతినిధి షేక్ సుభానీ పిలుపునిచ్చారు. ఈ విషయంపై బుధవారం దుగ్గిరాల జెండా చెట్టు వద్ద మాట్లాడారు.
భారతీయ సినీ పరిశ్రమకు అపూర్వమైన సేవలను అందించిన పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఈ విగ్రహం భారతీయ సినిమాకు కృష్ణ గారు అందించిన అమూల్యమైన సేవలకు చిరస్మరణీయ నివాళి. ఈ నెల 11వ తేదీన అనగా ఆదివారం ఉదయం 10 గంటలకు లెనిన్ సెంటర్ విజయవాడ నందు విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు, అగ్ర నిర్మాత శ్రీ అశ్వనీ దత్ గారు, ఘట్టమనేని జయకృష్ణతో పాటు ఈ కార్యక్రమానికి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరు కానున్నారు. భారతీయ సినీ రంగంలో ఒక గొప్ప మహానటుడికి ఘన నివాళులు అర్పించే ఈ ఘట్టంలో అభిమానులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాల నందు శనివారం రంగవల్లిలో పోటీలు నిర్వహించారు. సంక్రాంతి సంబరాల భాగంగా తొలి రోజు ఈ పోటీలు జరిపారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విజయలక్ష్మి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principals doctor N Lakshminarayana, doctor N Sujatha, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. గురువారం ఉదయం కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడారు.
రేపు సంక్రాంతి సంబరాలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ కాలేజీ చింతలపూడి కాలేజీలో కో ఎడ్యుకేషన్ ఉమెన్స్ కాలేజీ కలిపి దానికి సంబంధించి ఈరోజు రంగుల అంటే ముగ్గుల పోటీలు, రంగోలీ ప్రోగ్రామ్ ఒకటి జరిగింది. అలాగే రేపు పొద్దున్న గంగిరెద్దులు అంటే మన సాంప్రదాయ ప్రకారంగా సంక్రాంతి సంబరాలను చేయడం జరుగుతుంది. ఈరోజు రేపు కూడా మన పిల్లలకి సాంప్రదాయాలను తెలియాలని చేస్తున్నాము. దాన్ని సహకరించిన మన స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you అందరికీ అడ్వాన్స్.